హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.
ఈవేళ జయహో బీసీ అన్న కార్యక్రమాన్ని పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి, అన్ని మండలాలు జరుగుతున్నాయి.
బీసీలకు అన్ని విధాలా మోసం చేసిన వ్యక్తి జగన్ అని, సిద్ధం అంటే తాను శాశ్వతంగా జైలుకు వెళ్లటానికి సిద్ధమని జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ముందుగానే చెప్తున్నారని మాజీ మంత్రి, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. దెందులూరు మండలం పోతునూరులో మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో భారీగా జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అయ్యన్న పాత్రుడు పాల్గొన్నారు. దాదాపు పదిహేను వందల బైకులతో చేపట్టిన భారీ ర్యాలీ సుమారు నాలుగు కిలోమీటర్ల మేర బారులు తీరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ఈరోజు ప్రజల రోజువారీ జీవన విధానంలో బీసీల పాత్ర ఎంతో కీలకమని అన్నారు. టీడీపీ హయాంలో బీసీలను అన్ని విధాలా ఆదుకొని వారికి అండగా నిలిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి బీసీలకు రక్షణ లేకుండా చేశారని అన్నారు. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ ఎవరైనా జగన్ చేసే అన్యాయాలను ప్రశ్నిస్తే జైల్లో పెడుతున్నారని, చింతమనేనిని జైల్లో పెట్టి జగన్ ఏం సాధించారని అడిగారు. బీసీలకు ఎన్టీఆర్ కల్పించిన రిజర్వేషన్లను తగ్గించి బీసీలకు అన్యాయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, రాబోయే ఎన్నికల్లో బీసీలంతా జగన్కు బుద్ధి చెప్పాలని తెలిపారు.
ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు? మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు? ఎమ్మెల్యేగా బీసీలు ఎందుకు రాకూడదు? పంచాయతీ ప్రెసిడెంట్లుగా బీసీలు ఎందుకు రాకూడదు చెప్పి ఆలోచన చేసి పంచాయతీల్లో reservation thirty four percent reservation ఇచ్చారు. అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయినటువంటి సందర్భం ఎన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించినట్టు అదృష్టం మనందరికీ ఉంది. ఈ దౌర్భాగ్యుడు, ఈ సైకో నా కొడుకు, ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ కుదించాడు, తీశాడు. అంటే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పోస్టులు పోయాయి మన బీసీలకి. పదహారు వేల పోస్టులు.
అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకో నా కొడుక్కి మన ఓట్లు వేయాలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది అవసరం ఉందని మనం చేస్తాను. ఈవేళ ఇది తప్పు కదండి. ఎంతమందిని చంపారు ఇంత చూశాను నేను. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది బీసీలని చంపేశారు. ఎందుకు చంపారండి? జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగినందుకు చంపేశారు బీసీలని. కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు. నా మీద పదిహేను కేసులు పెట్టారు. ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి. ఏం పీకేరా, ఏం పీకో మమ్మల్ని? ఏంటి మాట్లాడకూడదా? నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా? మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మాట్లాడే హక్కు. నువ్వేడోరా చెప్పడానికి నాకు? మాట్లాడతాం, నువ్వు తప్పు చేస్తే మాట్లాడవా? ఇసుక దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? మట్టి దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? కాలువ మీద ఉన్న మట్టి అమ్మేసుకున్నారు, మేము మాట్లాడకూడదా? ప్రజల ఆస్తులు దెంగావు, మాట్లాడకూడదా? దేవస్థానం భూములు దెబ్బావు, మాట్లాడకూడదా? తిరుపతి దేవస్థానం భూములు దెబ్బతున్నావు, మాట్లాడకూడదా? విశాఖపట్నంలో భూములు దోసుకోలేదా, మేము మాట్లాడకూడదా? మాట్లాడితే కేసులు పెడతావా? పెట్టుకో. ఏం పీకుతావు? నీలాంటి పనికిమాల భయపడాల్సిన అవసరం మాకు లేదు. ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాట్లాడే స్వేచ్ఛ మాకుంది. నువ్వు పెద్ద దొంగ నా కొడుకు, నువ్వు మాకు చెప్పడం ఏంటి? సోదరులారా, ప్రస్తుతం అప్పుడప్పుడు రాస్తుంటారు నా మీద. అయ్యన్న పాత్రుడు ఎవరిని మన జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకు అన్నాడని. ఏ ఫోర్ ట్వంటీ నా కొడుకే? ఇది అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట కాదు. మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? తీసి గూగుల్ కొట్టండి. గూగుల్ గూగుల్ కొట్టి ఫోర్ ట్వంటీ సీఎం కొట్టండి, ఎవరి పేరు చూడండి. కొట్టండి, కొట్టు మీరు కొట్టండి, ఎవరి పేరు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది, చూసుకోండి. రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి, ఎవరి పేరు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. మరి ఫోర్ ట్వంటీ నా కొడుకు నేనలేదు, గూగుల్ అన్నది. గూగుల్ నేను అబద్ధమైనా గూగుల్ అబద్ధాలు ఆడదు కదా. మరి భారతదేశంలోనే ఫోర్ ట్వంటీ నా కొడుకు నువ్వు, నువ్వు మా ముఖ్యమంత్రి, మా కర్మ కాకపోతే ఏంటంటే మాట్లాడి వచ్చిందో వచ్చేసి చూసా.
Y S Jaganmohan Reddy four twenty. Google అమ్మా, గూగుల్. అంచేత ఫోర్ ట్వంటీ నా కొడుకని అయ్యన్న పాత్రుడు ప్రభాకరంలా గూగుల్ చెబుతుంది. నువ్వెంత దుర్మార్గుడు, ఎంత దోపిడీ అండి. ఏం చేసుకుంటావు డబ్బు అంతా మీదని పోసి తగలబెట్టుకుంటావా? ఇలా చూస్తున్నారు ఇవాళ విశాఖపట్నంలో రిషికొండ అని కొండ ఉంది, ప్రకృతి సిద్ధమైన కొండ. దాన్ని ఇప్పుడు ఎన్నాళ్ళు బట్టి పెద్దలంతా కాపాడుకుంటే ఆ కొండను బోడిగుండు కట్టి బిల్డింగ్ కట్టుకున్నాడండి. ఏ బిల్డింగ్ ఉన్నా బిల్డింగ్ చాలా. బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, చెన్నైలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్ చెప్పాను, ఉండవల్లిలో ప్యాలెస్, కలకత్తాలో ప్యాలెస్, తాడేపల్లిలో తాడేపల్లిలో ప్యాలెస్. అది చాలదట. నాలుగు వందల మూడు నాలుగు వందల ముప్పై కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ కట్టుకున్నాడు. నాలుగు వందల ముప్పై కోట్లు బిల్డింగా? అరే నీ పిల్లలు నువ్వు పడుకోవడానికి నాలుగు వందల బిల్డింగ్ కావాలా నీకు? అన్ని గదులా, అన్ని గదులా? ఏ రోజుకో గదులు కాపరం చేస్తారా మీరు? ఏంటిది అన్యాయం? నాలుగు వందల ముప్పై కోట్లు పెట్టి విశాఖపట్నం గుళ్ళు కడతావా? ఎవడ బాబు గారు సొమ్మనిది? దేనికి మాట్లాడతావు నువ్వు? న్యాయం మాట్లాడతావు. ఇవాళ విశాఖపట్నం దగ్గర మీటింగ్, పబ్లిక్ మీటింగ్ భీమునిపట్నంలో కౌరవులట తెలుగుదేశం వాళ్ళట, వీళ్ళు పాండవులట, పాండవులు ఇతరులట అర్జునుడట. అర్జునుడు అర్జునుడితో పోలికేట్రా నీకు దిక్కుమాలా కొడకలారా? అర్జునుడితో పోలికేటి నీకు? అర్జునుడితో నీకు పోలిక? మాట్లాడితే అబద్ధం. దేశితంతా దోపిడి. కౌరవులకి పాండవులకి యుద్ధం అట. ఏముండో వీడు తిక్కనా కొడుకే కానీ ఇంగ్లీష్, హిందీ, తెలుగు కూడా రాదు వీడికి. నేను ఛాలెంజ్ చేస్తాను ప్రెస్ వాళ్ళ ముందు, స్టేజ్ ఎక్కి రాజమహేంద్రవరం అని పలకమన్నట్టు చూస్తాను. రాజమహేంద్రవరం అని కూడా మాట్లాడాలి నేను. నా కొడుకులు వీళ్ళందరూ కూడా నా సీఎంలు అండి. నత్తినా కొడుకు, నత్తినా కొడుకు సీఎం అండి. దోపిడీ చేసి నా కొడుకు సీఎం అండి. అటువంటి వాడికని మనం ఓటేయడం. ఒక్కసారి మీరు అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన సోదరులారా. ఇందా చెప్పారు, ఉండ ఉండమ్మా నాకు నాకు అన్నాను. అందుకే మరి ఏమన్నా రిపబ్లిక్ డే అంటే ఎందుకు ఏంటో చెప్పాడు నిన్న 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 రిపబ్లిక్గా ఉండవా? రిపబ్లిక్ అంటే ఏంటి ఏంటి నాకు అర్థం అవ్వదు. ఇటువంటి వాడిని ముఖ్యమంత్రి చేసుకున్నాం అమ్మ, కర్మ కాలిపోయి ఏంటమ్మా ఇది? అమ్మ ఇంకో విషయం చెప్తున్నా, బాగా ఆలోచన చేయండి. ఎంత ద్రోహం చేస్తాడంటే ఇందాక మీటింగ్లో చెప్తాడు, తొంభై తొమ్మిది శాతం పనులు చేసాడట మాట ఇచ్చిన ప్రకారంగా. ఏట్రా చేశాడు నువ్వు? పోలవరం కట్టావా? స్పెషల్ స్టేటస్ తెచ్చావా? రోడ్డు మీద రోడ్డు మీద బొక్కలు కప్పావా? అది చెప్తే అక్కడ వస్తాను నువ్వు. ఆక్వా ఆక్వా రైతులకి కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను నాకు, పెంచావా తగ్గించావా? ఆక్వా రైతులకి చేపలకు మేత రేట్లు తగ్గిస్తాను, తగ్గించావు కదా. మరి ఏట్రా తొంభై తొమ్మిది శాతం చేసేసావు నువ్వు? రెండోది అమ్మా, ఇక్కడ మీరు ఆలోచించాలి పెద్దలందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారి టైంలో మనం పెన్షన్ ఇచ్చాం గుర్తుందా? అది దాని చంద్రబాబు నాయుడు గారు ముందు ఇచ్చింది. నందమూరి తారక రామారావు గారి టైంలో ముప్పై రూపాయలు ఇచ్చాం. మీ కుర్రోళ్ళకి, మీ పిల్లలకి తెలుసు, పెద్దవాళ్ళు తెలుసు. నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో నేను నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. ముప్పై రూపాయలు నెలకు పెన్షన్ ఇచ్చాం. మీరు ఒకటి ఆలోచించారు, రెండు నిమిషాలు అవుపుగా వినండి. వీడు ఎంత మోసం చేసిన తర్వాత చంద్రబాబు వచ్చి మళ్ళీ పెంచాడు, రాజశేఖర రెడ్డి గారు కూడా పెంచారు. మళ్ళీ చంద్రబాబు వచ్చి రెండు వేలు చేశాడు. తర్వాత మొన్న ఎలక్షన్లో మేము మూడు వేలు ఇస్తాను, ఈ దిక్కుమాలోడు కూడా మూడు వేలు అన్నాడు. కానీ జనం ఈ దిక్కుమాలోడు మాట నమ్మారు, ఓట్లు వేశారు. అమ్మాయికి చాలా పెద్ద మోసం చేశాడు మిమ్మల్ని. ఏంటి ఆ మోసం అంటే, గెలిచిన దగ్గర నుంచి మూడు వేలు ఇచ్చాడమ్మా మీకు. ఇక్కడే పెద్ద బొక్క పెట్టాడు మనకి. ఏంటా బొక్క తెలుసా? మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై అంటే రెండు వందల యాభై పెంచాడు. రెండో సంవత్సరం పెంచేయలేదు పైసా కూడా. మూడో సంవత్సరం మళ్ళీ రెండు వందల యాభై పెంచాడు. నాలుగో సంవత్సరం రెండు వందల యాభై పెంచాడు. ఐదో మొన్న మొన్న మళ్ళీ పండగ రోజుల్లో రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. దెబ్బ దెబ్బలుగా పెంచడం వల్ల ఒక్కొక్కడికి ఎంత బొక్క అయిందో ఇప్పుడు మీరు ఆలోచించారా బాబు? ఆలోచించారు మీరు? ఇంటికి వెళ్ళి సెల్ ఫోన్ తీసి మొదటి సంవత్సరం నుంచి మూడు వేలు ఇస్తే ప్రతి నెల ఎంత వస్తుంది మీకు? ఇలా దెబ్బ దెబ్బలుగా ఇవ్వడం వల్ల ఎంత బొక్క అయిందో ఇంటికి వెళ్ళి చూసుకోండి. ఒక్కొక్కడికి ఇరవై ఐదు వేల ఏడు వందల రూపాయలు బొక్క పెట్టాడు. ఆడవాళ్ళని ముసలి వాళ్ళని మోసం జగన్ రెడ్డి, నువ్వు మట్టి కొట్టుకుపోతారా?
కాదు, లెక్కేసుకుని వెళ్ళి అయ్యన్న బాబు చేసిన తప్పు చెప్పింది కరెక్ట్గా ఇంటికి వెళ్ళి లెక్కేసుకోండి. ఇదండి మోసం. గెలిచిన వెంటనే సారా కొట్లు బంద్ అన్నాడు. అన్నాడు లేదా అమ్మ తల్లి, మీ ఆడవాళ్ళ తల్లి, నా అక్క చెల్లెమ్మల కోరిక మీద సారా కొట్లు బంద్ అన్నాడు. అదమ్మా సారా కొట్లు అంటే మద్యపానే కదా, అదే అన్నాడా? సారా కొట్లు మీద అప్పు తెచ్చాడమ్మా. మనం ఎప్పుడైనా చూసామా? ఏ ముఖ్యమంత్రి అయినా సరే బ్రాందీ షాపులు అప్పు తెచ్చాడా? తెచ్చాడమ్మా. ఎంత ఎంత తెచ్చాడు నువ్వు? ఎంత తెచ్చాడు సార్ మీకు? ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు, తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం వడ్డీకి ఇరవై ఐదు సంవత్సరాలకు అప్పు తెచ్చాడమ్మా. వీడు మూడు నెలల్లో జైలుకి పోతాడు, ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెస్తాడా? మరి చంద్రబాబు నాయుడు వచ్చి అప్పు తీరుస్తాడా? ఏంటండి అన్యాయం అండి? ఈ ఆడవాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టావా? మరి నిలబెట్టిన వాడు తొంభై తొమ్మిది శాతం చేసేసాను నా బీసీలో, నా ఎస్సీలో, నా ఎస్టీలో అంటావు, సిగ్గు లేదట్రా? ఒకసారి మనం అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎంత ఘోరం అండి ఇది. అప్పులు అప్పులు తెచ్చేస్తావా? విశాఖపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ మీద అప్పు తెచ్చాడు, IT college అప్పు తెచ్చాడు, రైతు బజారు మీద అప్పు తెచ్చాడు. దౌర్భాగ్యుడు. ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి గతంలో తెచ్చారండి అలాగా? ఇదేని పద్ధతి? తిరుపతి దేవస్థానం, తిరుపతి భగవంతుడు భగవంతుడి భూములు కూడా ఆక్రమించుకున్నారు, దోసుకుంటూ తిరుపతిలో కూడా దోసుకుంటున్నారు. కనకదుర్గ గుళ్ళో ముక్కు పుడకపోతే పోతే పోనే అన్నాడు మంత్రి. ఎవడో బూతుల మంత్రి, గుట్కా మంత్రి, బూతుల మంత్రి ఉన్నాడు కదా నాన్నగారు. ఇప్పుడు ఆయన రోజా ఒకటి ఉంది, ఆవిడ పెద్ద అన్న రోజా పేరు పెడితే అంత సార్ వచ్చింది. అది పెద్ద జిగేలు రాని, రింగులు రింగులు రాని, రింగులు రాని. ఒకసారి అందమ్మా, ఒకసారి అందమ్మా, ఏదో మీటింగ్లో మా ప్రెస్లోనే ఎక్కడ చూశాను నేను. చంద్రబాబు నాయుడికి, అయ్యన్న పాత్రుడికి, లోకేష్ బాబుకి, లోకేష్ బాబు కలిసి ముగ్గురు మగవాళ్ళు కాదంది. మరి అయ్యన్న పాత్రుడు మగవాళ్ళు కాదని నీకు ఎలా తెలిసిందమ్మా? ఎలా తెలిసిందే? ఒకసారి చూస్తే తెలిసింది. ఆ మాట నేనంటే పెద్ద తప్పు అన్నారు. ఒక ఆడావిడేమో మగాడు కాదంది, నేను మగోడినే కాదు నీకు ఎలాగమ్మా నేను మగోడిని అడిగితే నా తప్పు అన్నారు కదా అన్నారు. అప్పుడు నేను గుంటూరు జిల్లాలో ఒక మీటింగ్లో చెప్పాను, అమ్మా రోజా, చంద్రబాబు నాయుడుతో నాతో పెట్టుకుంటే పెట్టుకో, మేము సాఫ్ట్గా ఉంటాం, లోకేష్ బాబుతో పెట్టుకుంటే చిరిగి చిరిగిపోతాను నేను.
చిరిగిపోద్దంటే ఏం చిరిగిపోనుకుంటున్నారు మీరు? ఒళ్ళు చిరిగిపోద్ది అన్నాను, మరి ఇంకోటి రాస్తారు మీరు ఏదో చిరిగిపోయిందని. ఇది కాదు. అంటే ఒక ఆడది ఒక మంత్రిగా ఉండి అటువంటి బూతులు పక్క బూతులు మాట్లాడుతుంటే మగాడు కాదంటదా? తప్పు కదా మాట. ఎవడి పిల్ల?
చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి మరి దెందులూరు నియోజకవర్గం అంటే ఏంటో, చింతమనేని ప్రభాకర్ గారు అంటే ఏంటో ఈరోజు మరి గొప్ప బైక్ ర్యాలీతో సార్ బీసీ సోదరులందరూ మీకు ఘన స్వాగతం పలికినందుకు మరొకసారి బీసీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి దెందులూరు నియోజకవర్గ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మనందరి ప్రీతమ నాయకులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు మరడాని రంగారావు గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, అలాగే నా తోటి నాయకులందరికీ కూడా మరి పెద్దలందరికీ కూడా అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా బీసీలపై దాడులు, మరీ ముఖ్యంగా మరి మన దెందులూరులో ఎటువంటి దాడులు అంటే దాదాపుగా మూడు వందల మందికి పైగా మరి బీసీలను మరి జైలుకు పంపిన దుర్మార్గుడు ఎవడైనా ఉన్నారంటే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. మరి మరి మన ఏదైతే పోలవరం కుడికాలు ఉందో కుడికాలం మొత్తం అన్యాక్రాంతం. మరి ప్రతి లారీకి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు, మరి ప్రతి రో ప్రతి లారీ కూడా మరి వాళ్ళ తండ్రికి కానివ్వండి ఆయనకి కానివ్వండి మరి ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి. మరి కొల్లేరు చూసుకున్నట్లయితే కొల్లేరు భూములన్నీ కూడా మరి ఎంతంత వసూలు చేశారో మరి రైతులు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈ దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ బీసీ హాస్టల్ను నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే. మన ఎమ్మెల్యే గారు ఉండగా మరి వట్లూరులో ఉన్నటువంటి బీసీ హాస్టల్ గురుకుల పాఠశాలకి ఎస్సీ హాస్టల్కి మరి వెయ్యికి పైగా మరి విద్యార్థులు చదువుకున్న పరిస్థితి. మరి ఈ రోజు కనుక మరలా మన ఎమ్మెల్యే గారు కనుక ఎమ్మెల్యేగా గెలుచుంటే ఈ రోజు మరో వెయ్యి మంది అడ్మిషన్లు ఈ రోజు మన బీసీ ఎస్సీ సోదరులు మరి అక్కడ చదువుకునే పరిస్థితి. మరి కొవ్వల్లో కానివ్వండి, ఎక్కడ పెదవేగిలో కానివ్వండి, దాదాపుగా మరి మూడు వేల నుంచి నాలుగు వేల మంది విద్యార్థులు మరి నీ ప్రభుత్వం వల్ల నష్టపోయారని చెప్పి తెలియజేస్తున్నాం ఓన్లీ దెందులూరు నియోజకవర్గంలో. మరి రాష్ట్రంలో కొన్ని లక్షల మంది విద్యార్థులు మీ వల్ల నాశనం అయిపోయారు. అలాగే మరి విదేశీ ఉన్నత విద్య, మరి ఆ విద్యను దూరం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎల్కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య అని చెప్పావు, మరి పీజీ విద్యను బీసీలకు ఎస్టీలకు దూరం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి చెప్తున్నారు చీటీ చిరిగిపోయిందని. పెద నిన్న పెద మొన్న పెదపాడులో మీ చీటీ సగం జరిగింది. ఇవాళ కొవ్వల నుంచి మరి పోతునూరు వచ్చేసరికి శాంతం మీ చీటీ మొత్తం చిరిగిపోయిందని చెప్పి చెప్తున్నాం. మరి మీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? మన ప్రభాకర్ అన్నని గెలిపించడానికి సిద్ధమా? సిద్ధమా? సాయి సాయి సాయి. అందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు.
ఆధ్వర్యంలో ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జై హో బీసీ అంటే ఈ విజయానికి రేపు రానున్న రెండు వేల ఇరవై నాలుగులో బీసీ సోదరులారా, మీకు ముఖ్యంగా చెప్తున్నా.
అలాగే వాళ్ళ అబ్బ రామచంద్రరావు కూడా మొత్తం కొల్లేరు భూములు ఎలా దోచుకుందాం, ఇసుకలో ఎలా దోచుకుందాం, అలాగే జగత్కుందాము, రోడ్ల కాంట్రాక్టర్ ఎలా దోచుకుందాము అనే ఆలోచన తప్పితే ఒక్క గంట కూడా విరామం లేక ఎటూ లేదు. కానీ దోచుకోవటంలో దాచుకోవటంలో మాత్రం గట్టేస్తున్నారు. దానికి మనం బుద్ధి చెప్పే రోజు దగ్గరలోకి వచ్చింది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, R R Peta, Eluru, fire station centre, Eluru.